మెగా పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. Banaganapalli కొండపేటలోని ఎంపీ ఆదర్శ పాఠశాల మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆరు లక్షల రూపాయల వ్యయంతో ఆధునీకరించిన తరగతి గదులను ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థులకు నాణ్యతా ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలని అన్నారు. సౌకర్యాలు ఉన్న ప్రభుత్వ వైద్యం అంది ఎంతోమంది మహనీయులు ప్రభుత్వ పాఠశాలలో చదివి ఉన్నత స్థానాలకు చేరుకున్నారు. మీ అందరిలో ఆ శక్తి ఉంది. తల్లిదండ్రులు ఎంతో త్యాగం చేసి ప్రతి రూపాయి మీకోసం ఖర్చు పెడుతున్నారు. వారు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. సమాజంలో నైతిక విలువలు చాలా అవసరమన్నారు. అనంతరం టంగుటూరి సీనయ్య మాట్లాడుతూ డొక్కా సీతమ్మ పథకం ద్వారా ఎంతో నాణ్యమైన భోజనం అందిస్తుంది కూటమి ప్రభుత్వమని అన్నారు. జనసేన భాస్కర్ మాట్లాడుతూ పాఠశాలలకు పూర్వ వైభవం రావాలంటే కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమన్నారు. శ్రీరామ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఇంతటి మహోన్నత కార్యక్రమానికి మాకు ఆహ్వానం పలికినందుకు మేము ఎంతో గర్వంగా భావిస్తున్నామన్నారు. జంగం చెరువు పల్లె శరత్ బాబు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రమశిక్షణ కూడా ముఖ్యమన్నారు.
ఆశీస్సులు అందజేస్తూ ఉన్నాను. ఇది ఒక ఒక రకంగా చెప్పాలంటే నేను రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడైన తర్వాత ఈ స్కూల్ పరిస్థితి చూసి దాన్ని అరవై నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మొదలు పెట్టడం జరిగింది. ఈ పాఠశాల మొదలు పెట్టిన తర్వాత అనేక సమస్యలు, కొన్ని పనులు చేయనీయకుండా, తర్వాత పక్కన ఏదో డిస్టర్బెన్సెస్ అవన్నీ వచ్చినాక కట్టేటప్పుడు కూడా రెండు మూడు సార్లు నేను వచ్చిపోయాను. అప్పుడు ఎవరున్నారో నాకు తెలియదు, మీరు లేరు ఇప్పుడు. అప్పుడు ఇంతకుముందు ప్రతాప్ గారు మీరు ఉన్నారు కదా సార్, మీరు ఉన్నప్పుడు కూడా రెండు సార్లు వచ్చారు. నాకు ఆ బండా సప్తాడి గారు, తర్వాత పైన రూములు కరెక్టేనా, మెట్ల కాడ అది అడిగడం జరిగింది. వాటన్నిటిని కూడా నాకు కొన్ని సొంత డబ్బులతో పెట్టాము, కొన్ని ప్రభుత్వ నిధులతో పెట్టి అరవై నాలుగు లక్షలు పెట్టిన తర్వాత మళ్ళీ ఎన్నికలలో ఓటమి జరగడం, ప్రభుత్వం మారడం, మళ్ళీ ఆ స్కూల్ అదే విధంగా నిలబడిపోయి నాడు నేడు కింద కూడా కొన్ని పనులు చేపట్టి మళ్ళీ దాన్ని కూడా కంప్లీట్ చేయకుండా ఆ డబ్బు అట్లా పోయేసి మళ్ళీ ఇది కూడా తీసేసి వేయడం జరిగింది. అయినప్పటికీ ఆ నాడు నేడు కాకుండా మళ్ళీ పనులన్నీ కూడా ఆగిపోయినాయి. ఇప్పటి ఈ దినము వరకు కూడా అప్పుడు చేసినటువంటి కాంట్రాక్టర్లకు గత ప్రభుత్వంలో ఉండే నాయకులు ఇప్పటికి కూడా పదిహేడు లక్షల ఎంత సీను రావాల్సింది, ఇరవై ఒక్క లక్ష బిల్లులు అంటే రెండు వేల పదిహేడులో చేసిన ఇరవై ఒక్క లక్ష బిల్లులను కూడా గత ప్రభుత్వంలో పాలకులు ఆపేశారు. ఆ కాంట్రాక్టర్ పరిస్థితి చూడలేక నేనే దాన్ని ఏ విధంగా మీకు ఒక నష్టాన్ని మేము ఎక్కడో చోట చేస్తాము అని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఆ డబ్బుల కోసం రోజు ఆ యొక్క ఫైనాన్స్ మినిస్టర్, ఎందుకంటే పని చేసిన కాంట్రాక్టర్కు డబ్బులు రాకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇరవై ఒక్క లక్ష రూపాయలు. తర్వాత మళ్ళా సతీష్ నాకు రోజు వాకింగ్లో కానీ కనపడినప్పుడు, సార్ ఇంత మధ్యన ఆగిపోయింది, ఏదో ఒకటి చేసేస్తే మీరు పిల్లలకంతా అనుకూలంగా ఉంటుందని చెప్పి ఉద్దేశంతో రెండు మూడు సార్లు చెప్పడం. సరే ఇప్పుడు ఇవన్నీ బిల్లులు రావాలంటే రావు, ఎక్కడ పెట్టాలో తెలియదు, ఆ అమౌంట్ ఏదైనా ఉంటే సీను ముందు మీరు పని చేయండి, డబ్బులతో ముఖ్యం కాదు, పిల్లలకు వసతి కల్పించాలి. చిన్న పిల్లలు వాళ్ళు ఎవరికి కూడా వాళ్ళ వసతుల గురించి వాళ్ళకి తెలియదు, ఇంట్లో తల్లిదండ్రులు పంపిస్తున్నారు వాళ్ళు. మనం ఈరోజు తల్లికి వందనం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పిల్లలకు మంచి డ్రెస్సులు ఇవ్వడం, నాణ్యమైనటువంటి డ్రెస్సులు కూడా ఇచ్చిన తర్వాత గతంలో కంటే కూడా నాణ్యంగా ఉన్నాయని చెప్తా ఉన్నారు చాలామంది, డాక్టర్లు బాగున్నాయని చెప్పి బ్యాగ్ అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా తల్లిదండ్రులను ఈ పీటీఎం దాంట్లో పెట్టుకొని నేను మెగా నిర్వహించడం జరుగుతూ ఉంది. విద్యా పరిచయ విద్యా విధానంలో విప్లవాత్మకమైన మార్పులు తీసి పరి వ్యక్తిగతంగా ప్రతి విద్యార్థి పరిచయం చేయడానికి ఒక పుస్తకము, పరిచయ పరిచయ దాన్ని అన్నింటినీ కూడా తీసుకు అనేక మార్పులు తీసుకొచ్చాడు. అదేవిధంగా ఏదైతే ప్రతి స్కూలులో కూడా ఈరోజు అన్ని వసతులు కల్పించాలి, అందరికి కూడా ఇవ్వాలి అనేటువంటి ఉద్యోగం కాకుండా చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మెగా డిఎస్సిని నిర్వహించి పదిహేడు వేల మంది పోస్టులు భర్తీ చేసి ఆ పదిహేడు వేల మంది టీచర్లను కూడా రాష్ట్ర చరిత్రలో కాదు దేశ చరిత్ర.
ఈ స్కూల్ నిర్లక్ష్యం అయిపోయింది. రెండు దశలలో పనులు జరిగినా కూడా ఏ దశలో కూడా ఈ పాఠశాలకు రెండో దశలో నిధులు ఇచ్చినా కూడా తగినంత నిధులు రాలేదు. చివరికి మళ్ళా మన మినిస్టర్ గారే పూనుకొని ఆయన చేతుల మీదుగానే ఇది పూర్తి చేసి ఆయన చేతుల మీదుగానే ఈ స్కూల్ని ప్రారంభోత్సవం ఈరోజు చేశారు. నిజంగా ఇది ఆయన మా పాఠశాల విద్యాశాఖకు చేసిన చాలా గొప్ప మేలు. ఇది ఒకటే కాదు, మండలంలో ఇంకా చాలా పాఠశాలలు కూడా నిర్మాణం పూర్తయ్యాయి. అది మన మినిస్టర్ గారి చొరవ వల్లనే చాలా స్కూల్స్ కూడా అసంపూర్తిగా ఉన్న స్కూల్స్ అన్నింటినీ కూడా ఆయన పూర్తి చేయించడం జరిగింది. త్వరలో ఈ నెల రెండు నెలల్లో కూడా మిగతా ఈ అసంపూ పూర్తిగా ఉన్న పనులన్నీ పూర్తి చేయించారు. వాటిని కూడా ప్రారంభోత్సవం చేస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మన ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ గురించి చెప్పాలనుకుంటే మోడల్ ప్రాథమిక పాఠశాలలు ఏర్పడ్డాయి, ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు మొత్తం మన మండల
సమావేశం చాలా ముఖ్యమైనది, అంతేకాకుండా చాలా అవసరమైనది మనకు.
హెడ్ మాస్టర్ సతీష్ సార్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్య పిల్లల తల్లిదండ్రులకు, పిల్లలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాఠశాలలకైతేనేమి, స్కూళ్ళకైతేనేమి మహర్దశ ఏర్పడిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఒక ఇంట్లో, ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా తల్లికి వందనం అనేటువంటిది డబ్బులు పడుతున్నాయి. ఇది పిల్లల తల్లిదండ్రులకు ఎంతో సంతోషించదగ్గ విషయం. అలాగే ఈ పేరెంట్స్ డే అనేటువంటిది మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పిల్లలను తల్లిదండ్రులు స్కూళ్ళకు పంపిస్తున్నారు, వాళ్ళు ఎలా చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, అలాగే టీచర్స్ ఏం చెప్తున్నారు, మా పిల్లలు చదువుతున్నారా లేదా అనేది ఒక అవగాహన కలగడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరు కూడా ఎందుకు ఏర్పాటు చేశారంటే, మీ పిల్లలను స్కూల్కి పంపించినప్పుడు వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు ఏమి అనేటువంటిది మీకు కూడా అర్థం కావాలి. మీరు ఇంటికాడ ఉంటే ఏం అర్థం కాదు. ఈ పేరెంట్స్ మీటింగ్ అనేటువంటిది ఏర్పాటు చేసినప్పుడు మీరు కూడా ఈ స్కూల్కు రావడం జరుగుతుంది. ఈ స్కూల్లో మీ పిల్లవాడు ఏం చదువుతున్నాడు, ఏం కథ, వాళ్ళ ప్రోగ్రెస్ కార్డు అయితేనేమి మీరు టీచర్స్తో మాట్లాడడం జరుగుతుంది. అంతేకాదు, మీ పిల్లవాళ్ళకి ఇక్కడ భోజనం ఏర్పాటు కూడా చేశారు. ఆ భోజనం సదుపాయం కూడా ఎలా ఉంటుంది అనేది ఒకటి మీకు ఒక అవగాహన వస్తుంది. ముఖ్యంగా తల్లిదండ్రులకు నేను చెప్పేది ఏమంటే, మన పిల్లవాడు ఏదన్నా తప్పు చేస్తే టీచర్ కొట్టినప్పుడు మీరు టీచర్ ఎందుకు కొట్టింటాడు అనేటువంటిది మీరు అవగాహన.
తర్వాత ఈ స్కూల్ సతీష్ గారికి, ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు, ఉపాధ్యాయులకు అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా ఇక్కడికి రావడం, మీ అందరినీ అందరినీ కలుసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. తర్వాత ఇంకో ముఖ్య విషయం ఏంటంటే.